పేరు సయ్యద్ అమీర్ బాషా, అడ్వకేట్ను. నిన్ననే ఒక క్లయింట్ మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విషయం అంటే ఇప్పుడు మనం మా రోజు చూస్తున్నాం సైబర్ నేరాలు అనేసి. మన క్లయింట్ వచ్చేసి మంచి విద్యావంతుడు, మేధావి అన్నీ ఉండి కూడా పప్పులో కాలేశాడు. ఒక ఇన్స్టాగ్రామ్లో లోన్ యాప్ దాని మీద క్లిక్ చేసి తనకు సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి పంపించామంటే పంపించాడు. దానికని వాళ్ళు తొమ్మిది వేల రూపాయలు ఈయనకు లోన్ పంపించారు. సిక్స్ డేస్కే పదహైదు వేలు కట్టమనే దానికి ఒక అమ్మాయి, అంటే ఆ ఇన్స్టాగ్రామ్ ఎవరైతే వాళ్ళు లోను క్లిక్ చేసుకున్నారో పంపించిన వాళ్ళు అమ్మాయి టార్చర్ పెడుతూ నీ డ్యూ డేట్ అయిపోయింది, పదివేలు కడతా కట్టాలని చెప్పి అన్నారు. ఎప్పుడైనా అంటే లేదు కట్టాల్సిందే, లేదంటే మీకు టార్చర్ చేస్తాం, రకరకాల టార్చర్ చూపిస్తామని భయపించడం జరిగింది. ఈ అబ్బాయి భయపడేసి ఆ క్లిక్ చేసిన దానికి అమౌంట్ పంపిస్తే పోవడం లేదని చెప్తే, లేదు ఆ నెంబర్ కాదు ఇంకా ఈ నెంబర్ చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి పదివేలు కట్టేశాడు. ఎందుకు తలకాయ నొప్పి అనేసి. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా టార్చర్ చేశారు. నీ కాంటాక్ట్స్ వాళ్ళందరికీ కూడా నీ గురించి బ్యాడ్ ప్రాపగండా చేస్తాము, నీ ఫొటోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి, దాన్ని న్యూడ్ చేసి పంపిస్తామని భయపించే లోపల సరే నాకు వివాహం కాలేదు, ఏదన్నా సమస్య వస్తే ఎట్లా అనేసి అతను పంపించడం జరిగింది. అప్పటికే ఆమె క్లోజ్ చేసింది. తర్వాత ఇంకొక అతను రంగంలోకి వచ్చేసాడు. లైన్లోకి వచ్చి ఏమైనా అమౌంట్ పంపలేదు, పంపుతావా లేదా అనేసి అతను టార్చర్ చేశాడు. ఏది పంపించాను కదా అంటే లేదు నువ్వు పంపలేదు, నువ్వు పంపకపోతే నీ టార్చర్ ఏందో చూపిస్తాను, నువ్వు ఈ రోజు సాయంత్రంలో పంపలేక బాగుండని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా లేని పరిస్థితుల్లో తర్వాత ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సైబర్ క్రైమ్ వాళ్ళని కలిస్తే వాళ్ళు దానికి పరిష్కారం చూపించారు. కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏమంటే, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆన్లైన్లో కానీ ఎవరైనా మీకు డబ్బులు ఇస్తారంటే మీరు దయచేసి ఎటువంటి క్లిక్ చేయడం కానీ దాన్ని తీసుకోవడం కానీ చేయకండి. ఇవన్నీ మోసం. మనకు పరిచయం ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమే మనకు ఎంతో కష్టం తెస్తుంది. అలా పరిచయం లేని వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళు ఇంకొక లక్షన్నర కట్టినా కానీ ఇంకా మీకు డబ్బులు కట్టమని అంటారు, కానీ నేను అంతకంటే ఏం చేయలేరు. దీంతో మానసిక క్షోభతో చాలామంది ఆత్మహత్య కూడా పాల్పడుతున్నారు. కొంతమంది అయితే నాకు ఫోన్ చేసి ఇటువంటి కూడా గతంలో రెండు కేసులు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి వన్స్ అగైన్ రిక్వెస్ట్ ఏమంటే, ఏదైనా కూడా ఆన్లైన్లో జాబ్స్ ఇస్తామని కానీ, ఆన్లైన్లో లోన్స్ ఇస్తామని కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఇంకా ఏదన్నా సరే పరిచయం లేని వ్యక్తి డబ్బులు ఇస్తామంటే దయచేసి తీసుకోవడం కానీ, ఎటువంటి చోట సంతకాలు చేయడం కానీ, క్లిక్ చేయడం కానీ చేయకని నేను మన అందరికీ కోరుతున్నాను.